అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే ఒక పిచ్చి ముదిరిపోయి పాకాన పడిన ఒక పిచ్చి ప్రాలాపన చూసాం. ఎవరో అతని పేరు ఏదో ఉంది, ఆ పేరు చెప్పటం కూడా మనస్కరించట్లే. ఎవరో రాయలసీమకు సంబంధించిన అతని వ్యక్తి, వైఎస్ఆర్సీపీ. ఏమంటాడంటే పవన్ కళ్యాణ్ గారి గురించి, లోకేష్ గారి గురించి, చంద్రబాబు గురించి చాలా దుర్మార్గంగా మాట్లాడుతున్నారు వీళ్ళు. ఏంటంటే వీళ్ళు పిచ్చి పరాకాష్ఠ వచ్చేస్తుంది, ఇక వీళ్ళు మనుగడ సాధించలేమన్న సంగతి తెలిసిపోయింది. ఎందుకంటే ఇప్పుడు ఏంటో ప్రోటోకాల్ ప్రాబ్లం అంట. ప్రోటోకాల్ ఎవరికి ప్రోటోకాల్? ఏదో మాట్లాడాలి, పది మంది ఓ అని తప్పట్లు కొట్టేసి అనుచరగణం వాళ్ళ దగ్గర ఏదో హీరో అనిపించుకోవాలి, అంతకుమించి వీళ్ళు చేసింది లేదు, ఊడబొరికింది ఏమి లేదు. కాబట్టి ఒకటే ఏంటంటే వీళ్ళు ఎన్నైనా అనుకోనివ్వండి, గెలిచేది రెండు జెండాల కలయిక. రెండు జెండాల కలయికతోటే రాష్ట్రంలో అభివృద్ధి, శాంతి అన్నీ ఏర్పడతాయి. సో ఈ ప్రభుత్వం వెళ్ళిపోతుంది, దీనికి చర్మగీతం పాడటానికి ప్రజలు రెడీగా ఉన్నారు, ఇంకెంత దగ్గరలోనే ఉంది. కాబట్టి మనం అందరం సంయమనం పాటిద్దాం. ఇంకొకటి, వీళ్ళు ఏదో పవన్ కళ్యాణ్ గారిని తిట్టినా మనం పేరు సంపాదించుకోవచ్చు, ఆయన దగ్గర అభిమానం సంపాదించుకోవచ్చు అని భ్రమలో ఉన్నారు. ఆ భ్రమలన్నీ తొలగిపోతాయి త్వరలో. ఇప్పుడే ఒక బ్రేకింగ్ న్యూస్ కూడా చూసాం. జగనన్న బాణం షర్మిల గారు ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షురాలు అయిపోయారు, ఆమెకు ధన్యవాదాలు. ఇప్పుడు జగనన్న రెండో బాణం కడప ఎంపీగా కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తారని తెలిసింది విశ్వసనీయ వర్గాల ద్వారా. సో రెండు బాణాలు గట్టి పదునైనవి, గట్టి దెబ్బ కొడతారు, ప్రజలు దెబ్బ కొడతారు. So we are waiting for two thousand twenty four. Verdict is super superb. So we are waiting. So కంగారు పడకండి నాయన, మీకు ప్రజలు బుద్ధి చెప్పే రోజు దగ్గరలోనే ఉంది. అటు మీ అందరికీ ఉన్నారు కదా సుబ్బుడు గిబ్బుడు వీళ్ళంతా, మొత్తం అందరూ సుబ్బుడు గిబ్బుడు ఇంకొకడు ఇంకొకడు చాలామంది ఉన్నారు, పేర్లు అనవసరం. ఒకడేమో ఇప్పుడు మళ్ళీ కొత్త రకంగా డ్యాన్సులు మొదలెట్టాడు, మళ్ళీ పండగ వచ్చింది కదా అని. ఇక వీళ్ళు దీనికే పనికొస్తారు. సో అంతిమ తీర్పు ప్రజల నిర్ణయం. రానున్నది మిశ్రమ ప్రభుత్వం. జై హింద్.